నమస్తే అండి. చింతాకు పచ్చడి తిన్నారా ఎప్పుడైనా? చింత చిగురు కాదండి, చింతాకు ఎప్పుడైనా దొరుకుతుంది మనకి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి శుభ్రంగా కడిగిన చింతాకుని వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. దీనిలో పండు మిర్చి వేస్తున్నానండి నేను, మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఈ రెండు మన టెర్రస్ గార్డెన్లోవే. 2 టమాటోలు ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఇవి మూత పెట్టేసేయాలండి. తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి నీరు ఎగురుతూ ఉంటుంది కదా, ఈ లోపల మనము ఒక తాలింపు గరిటలో కొంచెం ధనియాలండి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూను నువ్వులు వేసుకుని నువ్వులు చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇవి చిటపటమంటూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసి జీలకర్ర, ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత ఇటు ఉడికిపోయింది కదా నీరు, టమాటో ముక్కలు ఎగిరిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో ఈ దినుసుల్ని చల్లార్చినవి వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ఇప్పుడు గ్రైండ్ చేసింది అంటే ఉడికించింది ఉంది కదండి చింతాకు, అవి టమాటో అది వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడమే. తాలింపులో మీ ఇష్టమైన దినుసులు వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసాను నేను. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా వేయండి. కలిపి తింటే అన్నంలో ఉందండి టేస్ట్, నిజంగా ఎంత బాగుందంటే అసలు తిన్న కొందికి తినాలనిపిస్తుందండి. అది చట్నీ సరిపోదు కూడా అంత. ఈ చింతాకు దొరికితే ఇంకెందుకండి ఆలస్యం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thanks for watching అండి.